అత్త అత్త ఈరోజు శుక్రవారం కదా, నేను పూజ చేసినాను కదా అత్త.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను కుండ తీసుకొస్తాను అత్త, కొత్త కుండ అత్త, పూజ పెడదామని
ఎలా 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 ఏం చేస్తావు? పూజ పెట్టి కుండ పుడతావరా పూజకి?
అత్త. కుండలో ఉప్పు పోసి దేవుని రూమ్లో పెడితే దండిగా డబ్బులు వస్తాయి అత్త.
ఆ. ఎప్పుడు వస్తాయి?
అత్త నైట్ పెట్టాలత్త.
నైట్ పెట్టుతావా? ఏం చేతబడులు ఏమైనా చేస్తావా?
చేతబట్టలు ఏంటి ఏంటి అత్త?
ఏంటి పోలే, రాత్రి పెట్టి ఏం చేస్తావు?
అత్త కుండలోకి ఉప్పు పోసి పెడితే దేవుని రూమ్లో దండిగా డబ్బులు వస్తాయి అత్త మనకు.
ఉమ్.
రేపు తీసుకుందాం మనము.
పొద్దున్నేకే వచ్చేస్తాయా?
అత్త వచ్చేస్తాయి.
ఇవాళ పొద్దున్నేకి చెప్పినారా వస్తాయనే?
వస్తాయి అత్త.
ఏమని చెప్పిరా?
అత్త యూట్యూబ్లో చూసినాను అత్త, కొత్త కుండ దేవుని రూమ్లో కొత్త కుండ తీసుకొచ్చి ఉప్పు పోసి నిండుకు మూసిపెట్టి పెడితే కన్నా డబ్బులు చాలా వస్తాయని చెప్పినారు అత్త.
ఆ. ఆ. మీ మామ కూడా కానీ నీకు డబ్బులు కల్లా
నాకు వెయ్యి రూపాయలు కావాలి.
వెయ్యి రూపాయలా? చాలా డబ్బులు వస్తాయని చూడు, ఏమన్నా దండిగా కల్లా వెయ్యి చాలంట.
వెయ్యి వెయ్యి చాలు.
వెయ్యి ఇస్తాలే మామ.
ఇస్తుందంటే వెయ్యి రూపాయలు. అయితే పొద్దున్నేకి వస్తాయా?
అత్త ఇస్తా, దండిగా డబ్బులు వస్తాయి అత్త.
ఇస్తాయి దండిగా. ఇప్పుడు కూడా తెస్తావు పోయి
అత్త తీసుకొస్తాను అత్త.
అంగిట్లో ఉండే ఉప్పు అంతా పోసేస్తావా?
అత్త నిండుకు పోయిల్లు కదా
నిండుకు పోయిలా, ఎల్తి లేకుండా పోయిల్లా.
అత్త.
చెప్తే వినవు. పో కుండ తేపో, అట్టే నాభూషణ్ దగ్గర డబ్బులు మిషన్ ఇప్పి ఇప్పించుకురా.
ఎందుకత్త?
అన్ని డబ్బులు మనం అంత పెద్ద కుండలో పెంచలేము కదా, మిషన్ పెట్టి అన్ని మిషన్తో ఎంచుదాము.
అత్త ఎందుకంటాడేమో అత్త.
ఎందుకంటే మాకు పొద్దున్నే డబ్బులు వస్తున్నాయి, నేను ఉప్పు పోసి పెడతాను, దానికి డబ్బులు వస్తాయనా ఎంచి మళ్ళీ మీ మిషన్ మీకు ఇస్తామని చెప్పు.
అత్త చెప్తా అత్త.
చెప్పు, ఎంతకైనా మంచిది. మిషన్ ఎత్తకరా, నేను ఎంచలేనమ్మా అన్ని డబ్బులు. పొద్దున్నేకే వస్తాయా లేటుగా వస్తాయా?
లేదత్త పొద్దునకి వస్తాయి అత్త.
ఓయమ్మ ఓయమ్మ, సరేలేమ్మా, అన్ని డబ్బులు వస్తున్నాయంటే ఇంక నేనేం చేస్తూ, కోళ్ళు అన్ని డబ్బులు సంపాదిస్తుంది ఉప్పుతో అంటే నేనేం చేయలే. సర్లే
అత్త యూట్యూబ్లో చూసినాను అత్త.
సరేలే, తెల్లారకనే వస్తా, వాళ్ళ పాపం ఎప్పుడు వస్తాయన్నా. సరేలేమ్మా, సరే సరేలే, పెట్టుపోమ్మా పెట్టుపో. ఇప్పుడు ఏమి
అత్త నైట్కి అత్త పెట్టాల్సింది, ఇప్పుడు కాదు అంత.
నైట్కా? ఊన్లే నైట్ పెట్టు. ఎవరైనా చూసి ఏదైనా చేతబడులు చేస్తాంటారు అనుకుంటారో ఏమో. ఏమో చెయ్యి, ఏందేందో చెయ్యి. నాకే ఇక్కడ ఫస్ట్ పోయి కుండ తెప్ప పోయి నేనేం చేస్తూ కుండ తెచ్చుకొని ఇప్పుడు కుండ తెచ్చాకే తెస్తావా కుండ?
అత్త తీసుకొస్తానత్త.
చిన్నది తెస్తావా పెద్దది తెస్తావా?
అత్త పెద్ద కుండ అత్త.
పెద్ద కుండ తేప పోయి. చెప్తే వినవులే, పో కుండ పోయి తెచ్చి దాని నిండా ఉప్పు పోసి ఆ ప్యాకెట్లా లేదు పో. నేను చెప్తే వినవు, పోయి పోసి పెట్టుపో.
అత్త.
పెట్టుపో, ఇంక నేనవలే.